తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ఒక దిక్కు ఎలక్షన్ కోడ్ నడుస్తూ ఉంటే ఇంకో దిక్కు ఎలక్షన్ ప్రచారం దాదాపు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్కు దగ్గర పడుతూ ఉంటే ఈరోజు హఠాత్తుగా మహమ్మద్ అజారుద్దీన్ గారిని మరి రాష్ట్ర మంత్రిగా ఈరోజు పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. దీనిపైన బీజేపీ వాళ్ళు ఒక దిక్కు ఫిర్యాదులు ఇచ్చినప్పటికీ మరి జస్ట్ ఒక టూ త్రీ మంత్స్ బ్యాకే ఒక మంత్రివర్గ విస్తరణ జరిగింది. అందరూ అందులోనే ఇస్తారనుకున్నారు, కానీ ఇవ్వలేదు. కానీ ఇప్పటి వరకు అంటే ఓడిపోయిన ఎమ్మెల్యేలకు మళ్ళా ఇవ్వద్దనే ఒక రూల్ పెట్టి మరి ఈయన జూబ్లీహిల్స్ ఓడిపోయిన వ్యక్తికి ఎందుకో ఒకటేసారి ఇచ్చిండ్రు. ఇది జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ కోసమే, జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి ఎనభై వేల ముస్లిం మైనార్టీ ఓట్ల కోసమే అని చెప్పేసి ఒక దిక్కు బీజేపీ తన ఫిర్యాదులో పేర్కొంటూ అవే స్టేట్మెంట్లు ఈరోజు బీఆర్ఎస్ బీజేపీ కూడా వేసి అటువంటి స్టేట్మెంట్లు ఇచ్చుకుంటా వాళ్ళు కూడా ఈరోజు పప్పులో కాళ్ళు వేసిన పరిస్థితి. ముఖ్యంగా అది ఇవ్వడానికి గల కారణాలు మూడు కారణాలు. ఒక్క దెబ్బకు మూడు పిట్టలు లెక్క. ఒకటి, రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి ఒక శాఖను గుంజుకోవాలి. అది మున్సిపలా లేకుంటే హోమా, నైంటీ నైన్ పర్సెంట్ హోమ్ మినిస్టరే లాక్కుంటుండొచ్చు, లేకుంటే ఎడ్యుకేషన్ మినిస్టరా. ఈ మూడిట్లలో ఒకటి లాక్కొని ఈయనకి ఇవ్వాలని ఒకటి. అంటే ఆయన దగ్గర ఉన్న శాఖలు క్రమక్రమంగా ఒక్కొక్కటి తీసి ఆయనను వీక్ చేయాలి. Ninety nine point nine percent హోంశాఖ ఆయనకి వెళ్ళి తీసేస్తారు. ఎందుకంటే దాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు ఆయన కానీ ఆయన దగ్గర ఉన్నటువంటి తాబేదారులు కానీ ఈరోజు దాన్ని ఎంతగానో మిస్యూజ్ చేస్తున్న అనేది స్పష్టంగా కనబడుతుంది. రీసెంట్గా తన సహచరి, ఇది మన రాజకీయ సహచరి అయినటువంటి కొండ సురేఖ గారికి మరి వాళ్ళ ఇంటిపైకి బాజాప్తా ఈరోజు పోలీసులను పంపి మధ్యరాత్రి పోలీసులను పంపిన పరిస్థితి. కాబట్టి ఇటువంటి అనేకమైన సంఘటనలు జరిగినాయి. దాంతో ఈరోజు ప్రభుత్వం పెద్ద ఎత్తున బద్నామైంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు పోలీసులను మిస్యూజ్ చేస్తుండ్రు, పోలీసులను ఇష్టం ఇష్టానుసారంగా వాడుతుండ్రు అనేది ఒకటి. ఈరోజు దానికోసం అని ఒక ఒక రీజన్. సెకండ్ రీజన్ ఏంటంటే అత్య ఈరోజు అజారుద్దీన్కు ఉన్నటువంటి ఇమేజ్ ఏంటంటే ఆయన ఒక ఇంటర్నేషనల్ ఫిగర్. ఎందుకంటే ఆయన అంతర్జాతీయ క్రికెట్ వేదికల పైన అంతర్జాతీయ పోటీలలో పాల్గొన్నటువంటి వ్యక్తి, క్రికెట్ టోర్నమెంట్స్ ఆడినటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన యూపీగా యూపీలో కూడా ఆయన ఎంపీగా చేసిండు. అంటే దాదాపు ప్రపంచం అందరి చేత గుర్తింపు పొందినటువంటి వ్యక్తి. భా భారతదేశంలోనైతే మరి ముఖ్యంగా ఆయన అందరికీ సుపరిచితుడు. అందులో ఈరోజు బీహార్లో అత్యధికమైన ఓట్లు ముస్లిం మైనార్టీ ఓట్లు ఉన్నాయి. అందరూ ఈరోజు జూబ్లీ హిల్స్ ఓట్ల కోసమే మరి అజారుద్దీన్కు మంత్రి పదవి ఇచ్చినంటే అది పప్పులో కాలేసినట్టే, హండ్రెడ్ పర్సెంట్ అది కానే కాదు. అది సెకండ్ షాట్.
బీహార్ ఎలక్షన్, బీహార్లో ఉన్నటువంటి మైనార్టీ ముస్లిం మైనార్టీ ఓట్లు కాంగ్రెస్ తరఫున తిరగ తిరగాలంటే, కాంగ్రెస్ తరఫున చూడాలంటే, అంటే తెలంగాణలో ఒక్క ముస్లిం మైనార్టీకి కూడా మంత్రి పదవి ఇయ్యలేదు, అసొంటోళ్ళు వీళ్ళే ముద్దరిస్తారు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తి పోస్తున్న పరిస్థితి. కాబట్టి ఒకటేసారి అక్కడ ప్రకటన చేస్తే ఎవరు నమ్మరు. కాబట్టి ఆగ మేఘాల పైన ఈరోజు బీహార్ ఎలక్షన్స్ను దృష్టిలో పెట్టుకొని జాతీయ స్థాయినేమో బీహార్ ఎలక్షన్స్, రాష్ట్ర స్థాయిలోనేమో ఇక్కడ జూబ్లీహిల్స్ ఎలక్షన్, మూడవది ఒక జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ కోసం మంత్రి పదవి ఇస్తుండ్రు అనేది నిజంగా అది అవివేకం. అది అది అవివేకం. దాని గురించి ఎవరైతే మాట్లాడుతున్నారో అవి పిచ్చి ప్రేలాపనలు, అది కాదు. ఈరోజు బీహార్ ఎలక్షన్స్ అప్పుడు మైనార్టీలు, ముస్లిం మైనార్టీ ఎందుకంటే షార్ట్ పీరియడ్లో ఈరోజు హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఇది పెద్ద నేషనల్ లెవెల్లో అన్ని పత్రికలు కవర్ చేస్తాయి, నేషనల్ న్యూస్ అన్నిట్లలో వస్తాయి. ఎందుకంటే ఈయన ఇంటర్నేషనల్ ప్లేయర్ కాబట్టి, అంతేకాకుండా భారత జట్టు కెప్టెన్గా ఒక సుదీర్ఘ కాలం ఆయన ఉన్నాడు కాబట్టి ఈరోజు జాతీయ స్థాయిలో దీనిపైన ఒక పెద్ద చర్చ జరగబోతుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి కావాల్సింది అదే. ఆ చర్చ కోసమనే ఈరోజు ఆయనకి ఇచ్చింది. ఈరోజు ముస్లిం మైనార్టీ ఓట్లు ఆర్జేడీ కూటమి అంటే కాంగ్రెస్ పార్టీతోని కాంగ్రెస్ పార్టీ, ఆర్జేడీ ఇంకా కొన్ని పార్టీలు కలిపి పోటీ చేస్తున్నాయి బీహార్లో. అక్కడ ముస్లిం మైనార్టీ ఓట్లు వన్ సైడ్ ఈరోజు మరి ఆర్జేడీ కాంగ్రెస్ పార్టీకి ఈ కూటమి ఇండియా కూటమికి పోవాలనే ఉద్దేశంతో ఈరోజు బీహార్ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని జూబ్లీ ఎలక్షన్స్ మరియు రేవంత్ రెడ్డి మెడలు వంచనికి ఇది క్రమక్రమంగా ఒక్కొక్క శాఖ తీసుకుంటా ఫైనల్గా ఫైనల్గా బీహార్ ఎలక్షన్ తర్వాత ముఖ్యమంత్రి పదవే పోతుంది. దానికి ఇవన్నీ కూడా ఒక ఉదాహరణ. ఈరోజు నిన్న బాజాబ్తా పీసీసీ ప్రెసిడెంటే నాకు తెలియదు, దీని మీద నాకు ఎటువంటి నోటీసు లేదన్నారు. అంటే పూర్తిగా అధిష్టానము అధిష్టానం తన పరిధిలో నడిపినటువంటి ఇది అధిష్టానం కంప్లీట్గా వాళ్ళే చెప్పు చేతల్లో ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ పార్టీని పెట్టుకున్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి నమ్ముతలేరు. అందుకనే నలభై మంది ఇన్ఛార్జ్, నేను వీడియో చేసిన తర్వాత నలభై మందిని ఇన్ఛార్జ్లను కేసీ వేణుగోపాల్ సంతకంతో నలభై మంది స్టార్ క్యాంపెయినర్స్ పెట్టిండ్రు. ఇక్కడ పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ నలభై మందిని ఆయన లెటర్ హెడ్ మీద నియమించలేదు. ఈరోజు పీసీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పటికీ ఆయన నెయ్యమని చెప్పి ఏఐసీసీ చెప్పలేదు. ఈ నలభై మంది పేర్లు డైరెక్ట్ మీనాక్షి నటరాజన్ ద్వారా వాళ్ళు తెప్పించుకొని ఈరోజు నలభై పేర్లు వాళ్ళే డిక్లేర్ చేసినటువంటి పరిస్థితి. అంటే ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ చేతిలో నుండి ఆర్గనైజేషన్ అనేది కంప్లీట్గా ఏఐసిసి తన చేతుల్లోకి తీసుకున్నది వాస్తవం. ముప్పై నాలుగు సంవత్సరాలు కాంగ్రెస్ ఏఐసిసితోని నాకున్న అనుబంధం, వాళ్ళు ఏ విధంగా పనిచేస్తారు, వాళ్ళ యాక్షన్ ఏ విధంగా ఉంటుంది ఆ పూర్తి అవగాహన ఉన్న వ్యక్తిగా చెప్తున్నా. ఒక్కొక్క శాఖ తీసిన నెక్స్ట్ ఎగిరేది ముఖ్యమంత్రి Revanth Reddy post hundred and one percent, ఆయన పోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఎగిరిపోతుంది. రేవంత్ రెడ్డికి ముమ్మాటికి జూబ్లీ హిల్స్ కాంగ్రెస్ పార్టీ గెలుసుడు ఇష్టం లేదు.
నేను డే వన్కి వెళ్ళి చెప్తున్నా, ఇయాటి వరకు కూడా చెప్తున్నా, అది అధిష్టానానికి కంప్లీట్గా నోటీస్ ఉన్నది. ఈరోజు Congress party Jubilee Hills Congress party గెలిచిన తర్వాత గెలిస్తే హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ముఖ్యమంత్రి పోస్ట్ పోతే కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందనే ఒక సంకేతం కింద వాళ్ళకు వస్తే రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి పదవికి వెళ్ళి తీసినా పెద్ద ఫరక్ పడదని వాళ్ళు అనుకున్నారంటే హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఎగరగొడతారు. ఎందుకంటే ఈరోజు నాకు హండ్రెడ్ అండ్ వన్ ఒకవేళ హోంశాఖ గిన ముఖ్యమంత్రి చేతిలోకి వెళ్ళిపోయి అజారుద్దీన్ చేతిలో పడ్డదంటే హండ్రెడ్ పర్సెంట్ ఎగిరిపోయినట్టు. నేను ఆనాడే చెప్పిన, ఈరోజు మాగంటి సునీత యొక్క అది స్క్రూటినీ కరెక్ట్ జరిగితే ఆమె అక్కడ అనర్హురాలుగా ఉండాలి. యాక్చువల్గా ఆమె పోటీ చేయొద్దు, ఎందుకంటే ఆమె ఫస్ట్ వైఫ్ సర్టిఫికెట్ ఎగిరిపోయింది కాబట్టి ఆమె పోటీకి చేయనికి లేదు. ఎందుకంటే బీ ఫామ్లోనేమో ఆమె ఆ నామినేషన్ ఫామ్లో ఫస్ట్ వైఫ్ సర్టిఫికెట్ పెట్టి అందులో దిగింది, కానీ అది శేరిలింగంపల్లి ఎంఆర్ఓనో వాళ్ళు కొట్టేసారు దాన్ని. కాబట్టి ఈరోజు ఆమె దాన్ని క్లెయిమ్ చేయనికి లేదు, అది ఎగిరిపోవాలి. కానీ ఎగిరది, ఇది రేవంత్ రెడ్డి ఉండేటట్టు వీళ్ళు చేస్తారు, ఆ విధంగా లాబింగ్ నడుస్తుంది అనుకున్న హండ్రెడ్ అండ్ పర్సెంట్ నడిచింది. కాబట్టి ఈరోజు ఈ మూడు ఒక్క దెబ్బకు మూడు శాతం లెక్క అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చిండ్రు. ఈరోజు బీఆర్ఎస్ బీజేపీ తమ రాజకీయ అవగాహన లేని స్టేట్మెంట్లు, ఇది కరెక్ట్ కాదు. ఒరిజినల్ మాత్రం వాళ్ళ ఆలోచన అది. జై తెలంగాణ అమరవీరులకు జోహార్లు. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.